మూలుగుతున్న డబ్బులు లక్షల కోట్లు
ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి
వాడు ఒకటి ఇస్తానంటే మేము రెండు ఇస్తాం, వాడు రెండు ఇస్తామంటే మేము నాలుగు ఇస్తాం. పోటీలు పడి హామీ ఇచ్చింది మీరా, ప్రజలు కోరారా? అవుతున్నారు. ఇంత మోసం చెప్పే మీరు ఎన్నికల ముందు
డెమోక్రసీ వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ. అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను, అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను, అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను, అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను. సిగ్గు సిగ్గు సంవత్సర కాలం పూర్తయిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోవడం. మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని, మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ఒకసారి గట్టిగా అందరూ స్లోగన్స్ ఇవ్వండి. అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం.
అవసరం. ఈ ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలకి ఒక్క పైసా కూడా బడ్జెట్లో కేటాయించలేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు ప్రతి ఒక్కరికి పదిహేను వందల నెలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నట్టు చంద్రబాబు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అవసరంతో ఒక్క పైసా కేటాయించలేదు. అలాగే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరమైతే బడ్జెట్లో రెండు వేల కోట్లు మాత్రమే కేటాయించారు. అలాగే తల్లి వందనానికి ఇవాళ పదమూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు అవసరమైతే వాటిలో ఆరు వేల కోట్లు మాత్రమే కేటాయించారు. యువగళం లేదు. అలాగే అన్నదాత సుఖీభావకి పదివేల ఏడు వందల కోట్లు అవసరమైతే కేవలం మూడు వేల రెండు వందల కోట్లు మాత్రమే కేటాయించారు. అందుకని బడ్జెట్లో కేటాయింపు లేకుండా సూపర్ సిక్స్ హామీలు ఎలా అమలు చేస్తారు? అలాగే ఉచిత బస్సు ప్రయాణాన్ని గురించి గొప్పలు చెప్పుకొని ఉపసంఘం అన్నారు, మంత్రిత్వ కమిటీ అన్నారు, దసరా అన్నారు, ఉగాది అన్నారు, సంక్రాంతి అన్నారు. ఇంతవరకు అటువంటి ప్రయత్నాలు ఏవి కూడా చేయలేదు. అందుకని మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు. చంద్రబాబు ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం లేదా బీజేపీ ప్రభుత్వం లేదా వాళ్ళు అనుకున్న కూటమి ప్రభుత్వం ఏ హామీలు అయితే ఇచ్చారో ఆ హామీలు అమలు చేయమని మేము డిమాండ్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఈ హామీలు అమలు జరగకపోతే మేము ఒక నెల రోజుల లోపలనే రాష్ట్ర వ్యాప్తంగా చేలో అమరావతి కార్యక్రమాన్ని నిర్వహించి ఈ ప్రభుత్వం మెడలు ఉంచుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
పద్మ, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మిత్రులారా, ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలని సూపర్ సిక్స్ అమలు చేయాలి అని చెప్పని డిమాండ్ చేస్తూ ధర్నా చేస్తా ఉంది. ఈ ధర్నా కార్యక్రమంగా ఇక్కడ ఓ కలెక్టరేట్ దగ్గర, ప్రకాశం జిల్లా కలెక్టరేట్ దగ్గర కూడా చేస్తా ఉంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి పది నెలలు పూర్తయినా ఇంతవరకు తను ఇచ్చినటువంటి హామీలని అమలు చేయలేదు. ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి ఉచిత ప్రయాణ సౌకర్యం ఏదైతే ఉందో దానికి కనీసము ఇంతవరకు ఒక ప్లాన్ కూడా చేయలేదు. నేను రాష్ట్రాల్లో కాదు జిల్లాల వరకే పరిమితం చేస్తానని చెప్పినటువంటి మాటల్ని కూడా ఆచరణలో పెట్టలేదు. రాష్ట్ర బడ్జెట్లో దానికి జీరో, ఎటువంటి కేటాయింపు లేదు. అందుకని నువ్వు ఎన్నికల్లో ఇచ్చావు హామీ, ఇప్పుడు అమలు చేయాలి అని అంటే నీ రాష్ట్ర బడ్జెట్లో ఏమీ లేవు. అందుకని ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఉచిత ప్రయాణ సౌకర్యం ఏదైతే ఉందో మహిళలందరికీ తెలంగాణలో ఇంకా కొన్ని రాష్ట్రాలలో అమలు చేస్తున్నట్టుగా ఇక్కడ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ప్రతి మహిళకి కుటుంబంలో ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వందలు నెలకి ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు కనీసము దాని గురించి కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అదే విధంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు దాని బడ్జెట్ కేటాయింపులో ఒక సిలిండర్కు మాత్రమే కేటాయించారు. నువ్వు ఇచ్చినటువంటి హామీలలో మిగతా రెండు సిలిండర్ల సంగతి ఏమిటి అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే విధంగా తల్లికి వందనం అనే పేరుతోటి రాష్ట్ర జగన్ ప్రభుత్వంలో ఆడబిడ్డ కానీ ఆడపిల్లలకి స్కూల్లో చదువుకున్నటువంటి, కాలేజీలో చదువుకున్నటువంటి వాళ్ళకి వేసినటువంటి డబ్బులు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని గురించి పట్టించుకోలేదు. ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది. పిల్లలు ఫీజులు కట్టలేక అటు కాలేజీల్లో ఎగ్జామ్స్ టైంలో కూడా.